దేవునికి హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో మనం గమనించినట్లయితే యోబు రాసిన గ్రంథము 10వ అధ్యాయము త్వరగా మనం యోబు రాసిన గ్రంథము 10వ అధ్యాయము 1.
నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది,
నా బ్రతుకునందు నాకు ఏం పుట్టిందంట?
విసుగు పుట్టినది.
ఇంకా ఎందుకు నేను జీవించాలి, ఎందుకు నేను ఈ భూలోకంలో ఉండాలి, చచ్చిపోతే ఇంకా నాకు బాగుంటుంది కదా అని ఎప్పుడు అనుకుంటామో? విసిగిపోయినప్పుడు. చెప్పరండమ్మా, ఎప్పుడు? ఇంకా నేను భూలోకంలో ఉండుట మంచిది కాదు, తీసుకో ప్రభువా. ఎట్ట తీసుకుంటాడు? తీసుకుంటాడా? నీ సమస్యల వల్ల నువ్వు ఇసిగిపోతున్నావు, నీ సొంత ఆలోచనల ద్వారా నువ్వు ఇసిగిపోతున్నావు. కానీ అట్టెట్ట తీసుకుంటాడు? దేవుని పక్కన పెట్టి నువ్వు ఇసిగిపోతున్నావు. అదే దేవుని దగ్గరకు వచ్చి కాపరి చెప్పినట్టు నువ్వు వింటే, అందుకని వారు కాపరు లేని గొర్రెల వల్లే విసిగిపోయినందున అప్పుడు వారి మీద ఏమొచ్చిందంటే కనికరం.
చెదిరి కనికరము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాపరి చెప్పినట్టు గొర్రెలు వినాలి. ఏం వినాలనమ్మా? అమ్మా వింటున్నారు తల్లులు, వాక్యం వినండి దయచేసి. మీరు అందరూ మైండ్ ఆప్షన్ పెట్టుకున్నారనుకో మీరు బుర్రకెక్కదు. చాలా జాగ్రత్తగా వినాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వచ్చేదే ఆదివారం, మీరు వచ్చేదే మళ్ళీ నేను నిన్ను చూడను, మీరు నన్ను చూడరు. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకే అక్కడ అంటాడు, ఆయన సమూహములను చూసి వారు కాపరలేని గొర్రెల వలె విసిగి చెదిరినందున వారి మీద దేవుని యొక్క కనికరం వచ్చిందంట. దేవునికి హల్లెలూయా. ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు? కుటుంబ భారమై అధికమై ఇసుకు చెందుతున్నావా? కుటుంబ సమస్యలు కలిగి ఇసుకు చెందుతున్నావా? అనారోగ్య పరిస్థితులు కలిగి ఇసుకు చెందుతున్నావా? అప్పుల బాధలై విసుగు చెందుతున్నావా? ఇంకా పిల్లల ద్వారా నీవు విసుగు పొంది ఉన్నావా? సమాజంలో వ్యాపారం లేదని విసుగు పొందుతున్నావా? ఉద్యోగంలో సమస్యలు ఉన్నాయని విసుగు చెందుతున్నావా? అయితే నీకు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ప్రధాన కాపరి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఆయన నిన్ను కాస్తూనే ఉంటాడని నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని సంగమా, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు విసుగు చెందుతున్నావు? యోబు అంటాడు, ఇదికా ఏమంటాడమ్మా?
నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది,
నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది.
నేను అడ్డు లేకుండా అంగలార్చెదను,
నేనేమంటున్నాడండి? హద్దు లేకుండా నేనేం చేస్తాను?
అంగలార్చెదను.
ఎవరికి చెప్పుకోవాలి నా గోడు? చెప్పుకుంటే ఒక గోడు, చెప్పకపోతే మరొక గోడు. చెప్పుకుంటే నవ్వుతారు, చెప్పకపోతే నా సమస్య విచ్చికి చెందిపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలామంది ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు.
అయితే నీవు చెప్పుకోవలసిన వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, ఆయననే ప్రధాన కాపరి. హల్లెలూయా, చెప్ప హల్లెలూయా. ఆయన కాపాడేవాడు ఉన్నాడు. ఆయన ఏంటంటే కాపాడు, కునుకడు నిద్ర. మనం నిద్రపోయినా కానీ ఆయన కాపాడుతాడు, విసుగు చెందిన కానీ కాపాడుతాడు, సమస్యల్లో ఉన్నా కానీ కాపాడుతాడు, ఓ నీ బంధువులందరినీ నిన్ను చేయి విడిచినా కానీ కాపాడుతాడు. కాపాడువాడు ఉన్నాడని నువ్వు గుర్తెరిగి ఆయన వైపు నువ్వు వచ్చి మోకరించి ప్రార్థన చేసి కన్నీరు కార్స్తే తప్పకుండా ఆయన కనికరం నీ మీద దిగుతుందంట. హల్లెలూయా, చెప్పండి హల్లెలూయా. ఎప్పుడన్నా ఈ కనికరం పొందుకున్నావా? ఎప్పుడన్నా ప్రార్థన చేసావా? నీ సమస్యల ద్వారా నువ్వు విసిగిపోతున్నావు. సమస్యలు వచ్చినప్పుడే నీవు దేవుని దగ్గరికి రావాలి. సమస్యలు వచ్చినప్పుడే నువ్వు దేవుని దగ్గర మోకరించాలి. సమస్యలు వచ్చినప్పుడే నీ దేవుని దగ్గర నువ్వు కన్నీరు కార్వాలి. ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు విసిగిపోయారంట. హల్లెలూయా. ఏం చేశారంటేనే ఏం చేశారు విసిగిపోయినప్పుడు? 107వ కీర్తన 19వ వాక్యం త్వర త్వరగా.
హోరేబులో వారు దూడను చేయించుకొనిరి.
అది కష్టకాలమందు. ఏ కాలమంట? పోయే కాలమా వచ్చే కాలమా? ఏ పోయే కాలం వచ్చింది చెప్పండి హల్లెలూయా. ఏ కాలమా? కష్టకాలం వచ్చింది. ఇప్పుడు ఏ కాలం వచ్చిందంట? కష్టకాలం వచ్చింది. ఏం చెప్పుకోవాలి పాస్టర్ గారు? ఎప్పుడు చూసినా కష్టాలే, ఎప్పుడు చూసినా కన్నీరే, ఎప్పుడు చూసినా అప్పులే, ఎప్పుడు చూసినా రోగమే. ఈ వాస్తు బాగలేదంటారు. లాస్ట్కి ఏమంటారంట? అసలు ఈడు బాగలేడు. ఏమన్నా అసలు ఈడు లాస్ట్కి ఇంటి మీద పెడతాడు. లాస్ట్కి ఏం సాతాను కూడా ముడి పెడతాడు. అరే అసలు విషయం ఏందో తెలుసా? నువ్వు ఇండ్లు అమ్ముకుంటే ఈ కష్టాలన్నీ పోతాయి, ఈ అప్పులన్నీ పోతాయి అంటాడు. సాతానుడు చిక్కులు పెడతాడు. దేవునికి స్తోత్రం చెప్తామండి. చెప్ప హల్లెలూయా. ఆల్రెడీ ఈడు కష్టాలు ఉన్నాడు, మళ్ళీ సాతాను గాడు వచ్చి ఏం చేస్తాడు? కష్టం పెడతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి అమ్మా, హల్లెలూయా. అందుకే అంటాడు, ఏమంటాడు చదువు. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, విడిపించెను. ఎప్పుడు మొరపెట్టాలండి బ్రదర్స్ సిస్టర్స్? చెప్పాలి అందరూ. అందరు స్వరాలు ఎత్తండి. ఇంటే పెద్ద స్వరాలు ఉంటాయి. మీరు మీ భర్త ఏమన్నా వినకపోతే ఏం వినవే అంటారు. చెప్పండి ఇప్పుడు వినండి హల్లెలూయా చెప్పండి హల్లెలూయా. భర్తనే మేము బెదిరిస్తారు, ఇక్కడేమో వినరు. దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పరంటమ్మా హల్లెలూయా. కష్టకాలమందు, ఏ కాలము? కష్టం అంటే అది కష్టం అంటే పోయే కాలమే కదా.
వీడికి పోయే కాలం వచ్చిందని పక్కనోడు చూసి నవ్వుకుంటున్నాడు. ఇంది పని చాప్టర్ క్లోజ్, వీడు అయిపోయిండు. ఇంకా వాడు ఏం చూస్తాడంట, దుష్టుడు పక్కనోడు చూసి ఏమంటాడు, అయిపోయింది ఇంక. ఓ మన దాకా స్తోత్రం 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 అంటున్నాడు. ఇప్పుడు స్తోత్రం లేదు, ఏమి లేదు, ఇప్పుడు అంత ఆత్రమే. ఏందంట ఆత్రమే. అమ్మా అయ్యా, మొన్నటిదాకా అయ్యా అంటున్నావు, మొన్నటిదాకా అది అంటున్నావు కదరా, స్తోత్రం అంటున్నావు కదా, నేను చెప్పినట్టు వినకపోతే వాడు వచ్చి పట్టుకుంటాడు మళ్ళా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలుగా మనము విసిగిపోవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విసిగిపోయినావా వాడు వచ్చి పట్టుకుంటాడు. ఎవడాడు? కర్రేడు. అబ్బా ఏం మాట పెట్టిన దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా ఉండండి దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కష్టకాలం వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టాలి. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. హల్లెలూయా. వాక్కును పంపి ఏం చేశాడంటమ్మా? వాక్యమే నిన్ను బాగు చేసేది, వాక్యమే నిన్ను బలపరుస్తుంది, వాక్యమే నీ కృంగిన జీవితాన్ని లేవనెత్తుతుంది. ఆ వాక్యానికి నువ్వు ఎప్పుడైతే కట్టుబడతావో, ఆ వాక్యం ఎప్పుడైతే నువ్వు వింటావో, ఆ వాక్యమే నిన్ను స్థిరపరుస్తుంది. ఆ వాక్యమే నీ కష్టాలన్నిటిని కూడా దూరపరుస్తుంది, నీ కన్నీటినన్నిటిని కూడా తుడిచివేస్తుంది. నీకున్న ఏదైతే విసుగుదల ఉందో అవన్నీ నా యేసయ్య నామమున దూరపరచబడునుగాక. చెప్పాలి, ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఇంకా నాకు బతకాలని ఆశ లేదు. ఏమైందమ్మా అన్న, ఏమైందమ్మా, ఇంకా నేను బతకాలని ఆశ లేదు పాస్టర్ గారు అంటుంది ఒక ఆమె. హల్లెలూయా. కట్టుకున్నవాడు నా మాట వినటం లేదు, నాకు పుట్టిన వారే నన్ను తిరుగుబాటు చేస్తున్నారు, ఇంకా నేను ఎందుకు బ్రతకాలి, ఎవరి కోసం బ్రతకాలి అంటుంది ఆమె. నేనన్నా ఇంతవరకు వారిని బ్రతికించావు, కానీ ఇప్పుడు నువ్వు దేవుని కోసం బ్రతకాలి అన్న. హల్లెలూయా. సావు పరిష్కారము కాదు. హల్లెలూయా. సావు పరిష్కారము కాదు. దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. వారు నీ మాట వినకపోవచ్చు, కానీ నీవు ఆయన మాట వింటే నీకు బ్రతుకు ఉంది. హల్లెలూయా. చెప్తాం హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సావు పరిష్కారం కాదు, సొసైటీ పరిష్కారం కాదు, మరణం అనేది పరిష్కారం కాదు. నీవు విసుగుదల వచ్చిందా, సమస్యలు వచ్చాయా, దేవుని దగ్గరికి రా. హల్లెలూయా. ఎవరి దగ్గరికి రావాలంట? దేవుని దగ్గరికి రా. నీ సమస్యలు ఏమున్నా ఆయనకు తెలుసు, నీ భారమేమో ఎలాంటి భారం ఉంటున్నావో ఆయనకు తెలుసు. మోకరించండి, ప్రార్థించండి. దేవుడి మాటలు దీవించును గాక. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధులని పాదాలు పట్టుకుంటూ, తండ్రి ఏ విషయంలో మేము విసిగిపోతున్నాము, ఏ విషయంలో తండ్రి సహనమును కోల్పోతున్నాము, ఏ విషయంలో ఓపికను కోల్పోతున్నామో తండ్రి, ఆ విషయాన్ని మా అందరికీ వెల్లడిపరిచారు ప్రభా. తండ్రి, ఈ ఉదయకాలంలో తండ్రి నీ వాక్యమే మమ్మల్ని బలపరుస్తుంది తండ్రి. Thank you Lord. పరిశుద్ధాత్మ, చాలామంది సమస్యల ద్వారా విసిగిపోతున్నారు, కష్టాలలో విసిగిపోతున్నారు, కుటుంబ భారంతో విసిగిపోతున్నారు, అప్పుల బాధల్లో విసిగిపోతున్నారు. వారు నీ వైపు చూడాలి ప్రభువా. Thank you Lord, mighty Lord. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు తండ్రి. మీరు బలపరచండి, బలపరచండి, కృపతో నింపమని ఈ వాక్యము వారి హృదయంలో ఉంచండి ప్రభువా. విసుగు చెందకుండా, మీరు విసుగు చెందకుండా నిత్యము ప్రార్థించవాలన్నారు ప్రభువా. ప్రార్థనా జీవితం యేసు నామమున ప్రతి బిడ్డకు కలుగునుగాక, కలుగునుగాక, పలుగునుగాక. ఆ కృపతో నింపమని యేసు నామమున నడుచున్నాం తండ్రి. అందరిని లేచి ఒక పాట పాడి.
పరిశుద్ధుడా, నీ దివ్య యోచనలే నాకు ఎంతో ఉత్తమము.